నమస్తే, welcome to V News Telangana. Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో మాజీ మంత్రి, ప్రజలతో ఎన్నికైన స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వడం లేదంటూ మున్సిపల్ ఆఫీస్ ను బీఆర్ఎస్ నాయకులు ముట్టడించారు. బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మందా సంజీవరెడ్డి మాట్లాడుతూ, ప్రజలతో ఎన్నికైన స్థానిక ఎమ్మెల్యే, ఎంపీలకు అధికారిక కార్యక్రమాలకు సమాచారం ఇవ్వకుండా అధికార పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తితో అధికారిక కార్యక్రమాల ప్రారంభోత్సవాలు చేయించి ప్రజా తీర్పును మున్సిపల్ యంత్రాంగం అపహాస్యం చేస్తున్నారని అన్నారు. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్ శైలజను కలిసి అధికారిక కార్యక్రమాలతో ప్రోటోకాల్ పాటించాలని, లేని పక్షంలో ప్రజా వ్యతిరేకతను చూడాల్సి వస్తుందని సంజీవరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ మాజీ మేయర్ సామల బుచ్చిబాబు, మాజీ డిప్యూటీ కొత్త లక్ష్మీ రవి గౌడ్, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బోడుప్పల్ మున్సిపల్ కమిషనర్ గారు గత 6 మాసాల నుంచి బోడుప్పల్ పరిపాలన విధానంలో, అభివృద్ధి కార్యక్రమంలో, సంక్షేమ పథకాలలో ప్రోటోకాల్ పాటించకుండా ఇక్కడ నుంచి శాసనసభగా ఎన్నికైన మా మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు, ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిని పిలవకుండా, ఇక్కడ ఎంపీగా గెలిచిన ఈటల రాజేందర్ గారిని పిలవకుండా ప్రోటోకాల్ విధానాన్ని తుంగలో తొక్కి ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తుల చేత ఇక్కడ అభివృద్ధి పథకాలు కానీ మరి ఓపెనింగ్ కానీ వారి చేతుల్లో చేపించడం అనేది ఇది చట్ట విరుద్ధం. దీనిపైన బీఆర్ఎస్ పార్టీ, బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి మరి తెలియజేయడం జరిగింది. మరి ఇప్పటి నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని అధికార కార్యక్రమంలో వారిని భాగస్వామ్యం చేయాలి. లేకుంటే పెద్ద ఎత్తున బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ పార్టీ, బోడుప్పల్ ఉన్న కాలనీ సంక్షేమ సంఘాలు అందరితోటి పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వాటితో పాటు ఇక్కడ కొన్ని ఇన్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. మరి పెద్ద ఎత్తున అవినీతి డబ్బులు తీసుకొని ఇన్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఆ ఇన్లీగల్ కన్స్ట్రక్షన్ కూడా వెంటనే నిలుపుదల చేయాలి, వెంటనే రిమూవ్ చేయాలని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకవేళ అక్కడ కనుక అవి ఆ ఇన్లీగల్ కన్స్ట్రక్షన్ ఇక్కడ వాసవి నగర్లో, చిల్కా నగర్ పోతుంటే వాసవి కాలనీలో, జనావాస కేంద్రాల్లో, జనావాస ప్రాంతాల్లో మరి అక్కడ ఇండస్ట్రియల్ ఏరియా ఒక కంపెనీకి సంబంధించిన షెడ్డు వేస్తూ ఉన్నారు. దాన్ని వెంటనే రిమూవ్ చేయకుంటే అక్కడనే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ షెడ్ వద్దనే ధర్నా చేస్తామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మరి వెంటనే దాన్ని రిమూవ్ చేయకుంటే రేపు కానీ ఎల్లుండి కానీ అదే ప్రాంతంలో మరి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఉంటుందని కూడా వారికి తెలియజేయడం జరిగింది. వీటితో పాటు బోడుప్పల్లో ఉన్నట్టు చాలా కాలనీల్లో వర్షాలతోటి రోడ్లు చాలా రిపేర్ అయినాయి, రోడ్లు బాగా గుంటలమయమైనవి. వాటన్నిటిని గుంటలను వెంటనే పూర్తి చేయాల్సిందిగా మరొక లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గౌరవ మా మాజీ కార్పొరేటర్ ఉన్నారు. వారి వారి ప్రాంతంలో కూడా చాలా మరి టెండర్లు అయినా కానీ పనులు జరుగుతలేవు. వాటిపైన కూడా ఒక వినతి పత్రం ఇచ్చినాం. పెండింగ్ వర్క్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి వారిని కోరడం జరిగింది. వీటిపైన వెంటనే వారు స్పందించి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇక మీదట ప్రతి కార్యక్రమంలో మల్లారెడ్డి గారిని, అదేవిధంగా ఎంపీ గారు కూడా పిలుస్తాం. మీ అందరి ఆల్ పార్టీలను కూడా పిలిచి అందరి భాగస్వామ్యంలో ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తామని చెప్పి వారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి వారికి ఒక అవకాశం ఇచ్చి మరి భవిష్యత్తులో మీరు చేసే కమిషనర్ గారు చేసే అభివృద్ధి కార్యక్రమంలో మా వంతు సహాయ సహకారాలు ఉంటాయి. కానీ ప్రోటోకాల్ విధానంగా ప్రజలకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, ధర్నా చేస్తామని చెప్పి వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి మాజీ మేయర్ బుచ్చిరెడ్డి గారికి, పార్టీ ప్రధాన కార్యదర్శి మిసాల కృష్ణ గారికి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు రవిగౌడ్ గారికి, చక్రపాణి గారికి, శ్రీధర్ గారికి, రామచంద్ర రెడ్డి గారికి, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలకు, డివిజన్ ప్రెసిడెంట్లకు, మాజీ మరి డివిజన్ అధ్యక్ష కార్యదర్శులకు, తెలంగాణ యువజన పార్టీ అధ్యక్ష కార్యదర్శులకు, అదేవిధంగా ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.